ఈనాటి కృష్ణా జిల్లా సమాచార లేఖలో జిల్లా యొక్క అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించిన సహాయ సహకారాలు, కేంద్ర ప్రభుత్వ నిధులతో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, రాష్ట్ర మంత్రుల పర్యటన తదితర అంశాలతో కూడిన జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాము. వ్యాఖ్యానం సామా సునీల్, కృష్ణా జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. Gilakaladindi shipping harbour marine police స్టేషన్ను రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పరిశీలించారు. హార్బర్ నిర్మాణ పనుల పురోగతిపై సమీక్షా సమావేశం నిర్వహించారు. 14 నెలల కాలంలో షిప్పింగ్ హార్బర్ పూర్తి చేసి మత్స్యకారులకు అందుబాటులోకి తీసుకువస్తామని తెలిపారు. మత్స్యకారుల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వ నిధులతో వలలు, ఐస్ బాక్సులు ఇచ్చేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని జిల్లా రెవెన్యూ అధికారి కె చంద్రశేఖరరావు ప్రారంభించారు. ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా రక్తదానం చేయాలని, సాటి ప్రాణాన్ని కాపాడాలని, రక్తదానం ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో మెగా యోగా మాస్టర్ ట్రైనర్ శిక్షణా కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ ప్రారంభించారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేసేలా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, గ్రామ, మండల, జిల్లా స్థాయిలలో యోగా శిక్షణా కార్యక్రమాలు, ర్యాలీలు చేపడుతున్నామని తెలిపారు. యోగా వల్ల అనేక ప్రయోజనాలున్నాయని, యోగా అభ్యాసన చేయడం ద్వారా మానసిక, శారీరక రుగ్మతలు తొలగిపోయి ఆరోగ్యంగా ఉంటారని డికే బాలాజీ తెలిపారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి అటవీ శాఖ అధికారులతో కలిసి ఘనంగా నిర్వహించారు. మాకే నామ్ పర్ ఏక్ పేడ్ నినాదంతో అధికారులతో కలిసి చెట్లను నాటారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, విరివిగా మొక్కలు నాటి వాతావరణ కాలుష్యాన్ని నివారించాలని ఎంపీ బాలశౌరి తెలిపారు. ప్రపంచ ప్రసిద్ధిగా పేరు పొందిన కూచిపూడి సిద్ధేంద్ర కళాక్షేత్రం, కూచిపూడి నాట్యకళ అభివృద్ధి అంశాలపై జిల్లా కలెక్టర్ బాలాజీ అధికారులతో కలిసి సమావేశం నిర్వహించారు. ప్రపంచంలో వివిధ దేశాల నుండి నాట్యకళను నేర్చుకోవడానికి పర్యాటకులు, శిక్షకులు వస్తూ ఉంటారని, విడిది గృహాలు, కమ్యూనిటీ హాళ్లు అభివృద్ధి చేసేందుకు కోటి రూపాయలతో చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడంతో పాటు ఆర్థిక అభివృద్ధి వనరులు పెంపొందించేందుకు ఆ ప్రాంతంలో వస్త్రాలు, గజ్జలు, జడలు, గిల్టు నగలు తదితర అంశాలపై స్థానికులకు శిక్షణను అందించి జీవన ప్రమాణాలు పెంపొందించేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర జిల్లా అధికారులతో కలిసి సమావేశం నిర్వహించారు. జిల్లాలో గ్రామీణ ప్రాంతాలలో రహదారులను అభివృద్ధి చేయడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 7 కోట్ల రూపాయలను కేటాయించాయని తెలిపారు. వెనుకబడిన ప్రాంతాలలో మౌలిక సదుపాయాల కల్పన, అంతర్గత రహదారుల నిర్మాణం, జల జీవన్ మిషన్ పథకం ద్వారా ఉచిత కుళాయిల పంపిణీ చేపడుతున్నామని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు.
మన ఊరు మనందరి పండుగ నినాదంతో జూన్ 6వ తేదీ నుండి 8వ తేదీ వరకు మచిలీపట్నం బీచ్ వద్ద మసూలా బీచ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని రాష్ట్ర పర్యాటక శాఖ ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, 20 సూత్రాల చైర్మన్ లంకా దినకర్, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఆపరేషన్ సింధూర్లో విజయవంతంగా శత్రు దేశాల డ్రోన్లను నేలకూల్చిన యాంటీ డ్రోన్ సిస్టమ్ వాహనం పనితీరును పర్యాటకులు, మంత్రులు తెలుసుకున్నారు. జాతీయ బీచ్ కబడ్డీ, అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన కయాకింగ్ పోటీలను బీచ్ ఫెస్టివల్ కార్యక్రమంలో నిర్వహించారు. బీచ్ ఫెస్టివల్ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు, కూచిపూడి నృత్య ప్రదర్శనలు, లైవ్ సింగింగ్ ఏర్పాటు చేశారు. స్వదేశీ దర్శన్ పథకం ద్వారా 45 కోట్ల రూపాయలతో మంగినపూడి బీచ్ ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు డిపిఆర్ రూపొందించి కేంద్ర ప్రభుత్వానికి అందించినట్లు పర్యాటక శాఖ మంత్రి దుర్గేష్ తెలిపారు. ఇప్పటి వరకు కృష్ణా జిల్లా సమాచార లేఖను విన్నాము. మరిన్ని వార్తా విశేషాలతో జూలై నెల సమాచార లేఖలో విందాము. సామా సునీల్, కృష్ణా జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.